రాజులు 2వ గ్రంథము 20వ అధ్యాయము 5వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నేను నిన్ను బాగు చేసేదను. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కటి మాట కదా. నేను నిన్ను బాగు చేస్తానని ప్రభు అన్నారు. దేవుని బిడ్డ, అలాగే శరీరం అంతా కూడా కుళ్ళిపోయి ఉందా? ఒకవేళ ఆరోగ్యమే లేకుండా ఉన్నారా? నన్ను ఎవరు బాగు చేస్తారు, ఈ రోగం నుంచి నాకు ఎవరు విడుదలిస్తారు అని బాధపడుతూ కృంగిపోయి నలిగిపోయిన స్థితిలో ఉన్నారా? మరి ఈ ఉదయకాలం ప్రభు నీతో అంటున్నారు, ఏ మనుష్యుడు నిన్ను బాగు చేయలేడు, ఏ బంధువు ఏ వైద్యుడు నిన్ను బాగు చేయలేడు, కానీ నేను నిన్ను బాగు చేస్తానని దేవుడు మాటిస్తున్నారు. దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. యేసయ్య నిన్ను బాగు చేయబోతున్నాడు. నీ పరిస్థితులు బాగోబోతున్నాయి. అందుకే సంతోషంతో thanks చెప్పి యేసయ్యకు మరి ఈ వాగ్దానం నీ హృదయంలోకి రిసీవ్ చేసుకో. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.